హలో
ఎలా ఉందిరా మా మోడీ దెబ్బ మీ పాకిస్తాన్ వాళ్ళకి?
హలో.
మా మోడీ దెబ్బ ఎలా ఉంది మీ పాకిస్తాన్ వాళ్ళందరికీ?
<laughs> మా మోదీ గారి దెబ్బకి మీలాంటి ఈ దేశ ద్రోహులకి వణుకు పుట్టి ఫోన్ చేశారు. మా మోదీ గారు దెబ్బరా అది. అర్థమైందా? నువ్వు విదేశాల నుండి ఆర్యుల నుండి వచ్చిన వంశం కదా మీది.
పాకిస్తాన్ వాళ్ళకి ఎలా ఉందిరా?
మీ మతము మొత్తం మీరు ఇతర దేశాల నుండి వచ్చారు కదరా, వాళ్ళ నుంచి వచ్చినాడు కాబట్టి అది మోదీ గారి దెబ్బరా, అదిరిందిరా మా దెబ్బ, అది మా భారతీయుల దెబ్బ అదిరా.
అజయ్ అజయ్ దానికి
నీలాంటి మతోన్మాద ఉగ్రవాద తీవ్రవాదుల కుక్కలకు వణుకు పుట్టింది మా మోదీ గారి దెబ్బకి.
అదే అజయ్ బాబు ఏమన్నాడు రా?
అర్థమైందా? మా మోదీ గారి దెబ్బకి, మా మోదీ గారి దెబ్బకి మీ ఉగ్రవాదులకి, దేశద్రోహులకి, 10 మందికి పుట్టిన వాళ్ళకి గడగడ వణికింది.
మీరు
నీలాంటి వాళ్ళందరికీ అల్లాడిపోతున్నారు కదరా. అదిరా మా మోదీ గారి దెబ్బ తెలుసా? మా జై భారత్. అర్థమైందా?
పాస్టర్ గారు
మోదీ గారు వరుసకి బట్టి వేస్తున్నాడు మీ మొత్తాన్ని. అది మా మోదీ గారి దెబ్బ అదిరా. అర్థం అలా ఎవరైతే నువ్వు నమ్మేవాడు వేస్తున్నాడు రా, అదిరా మా మోదీ గారి దెబ్బ.
భారత ఎంత మార్పు, ఎంత మార్పు, ఎంత మార్పు, ఎంత మార్పు.
అర్థమైందా? అరే నటించబాగరా. అరే పాకిస్తాన్ నా కుమారుడా, ఉగ్రవాది నా కుమారుడా, నా దేశానికి పట్టిన చెదలు పందులకు పుట్టినోడా, కుక్కలకి జన్మించినోడా, అరే ఉడతలకు పుట్టినోడా, నీలో నాది దాదాపు నీలో 387 DNAలు ఉండి అంట. ఆ 387 DNA.